మోసం గ్యారంటీ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు 6వ వార్డు కౌన్సిలర్ అయిన ప్రసాద్ అన్న గారి ఆధ్వర్యంలో నిర్వహించడం. ఈ ప్రోగ్రాంకి చేసినటువంటి మన నిసారన్న, నియోజకవర్గ ఇన్ఛార్జ్ నిసారన్న గారికి, కౌన్సిలర్ సుధాకర్ అన్న గారికి, రహీం గారికి, వైఎస్ఆర్ శ్రేణులకి, మా సుధాకర్ అన్న గారికి అందరికీ నమస్కారాలు. బాబు ప్రతిసారి 40 ఏళ్ళ ఇండస్ట్రీలో ఎప్పుడు దీనిలో ముఖ్యమంత్రి కావాలనుకుని ఎన్నికలు వచ్చినా ఒక మేనిఫెస్టోని తీసుకొస్తాడు. ప్రజలకి బాగా కళ్ళరద్దినట్టు రెయిన్బో లాగా చూపిస్తాడు. ఈరోజు అదేవిధంగా ఆరు షూరిటీలు ఇచ్చాడు. మరి ఈరోజేమో ఒక పెన్షన్ ఇచ్చేశాడు. బస్సు ఫ్రీ బస్ అని చెప్పినాడే కానీ 176 అడ్డంకులు పెట్టాడు. దాంట్లో ఏడెక్కితే ఏడ దిగాలో కూడా ప్రజలకు అయోమయ పరిస్థితులు, మహిళలు ఈరోజు ఇబ్బంది పడే పరిస్థితి. మరి అట్లాంటప్పుడు వాగ్దానాలు ఇవ్వడం ఎందుకు, ఇలాంటి కండిషన్స్ పెట్టి ఇబ్బందులు పెట్టడం ఎందుకు అని కూడా ఈరోజు మేము అడుగుతున్నాము. అదేవిధంగా పిల్లల భవిష్యత్తు పోయింది, ఈరోజు హాస్పిటల్స్ పోయినాయి, రైతులైతే ఇంకా వ్యవసాయం చేయడం ఎందుకు అనే పరిస్థితికి దిగజారిపోయింది ఈరోజు పరిస్థితి చూస్తుంటే. ఎందుకంటే మా జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి సకాలంలో ఏ టైంకి ఏది అందించాలో పిల్లలు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, రైతులకు కావచ్చు, ప్రతి ఒక్కటి సకాలం. ఈ సీజన్ వస్తే రైతులకి ముఖ్యంగా వాళ్ళకి విత్తనాలు అయితేనేమి, ఎరువులు అయితేనేమి అన్నీ రైతు భరోసా కేంద్రాల్లో స్టాక్ పెట్టి మరీ అందించేవారు. కానీ ఈ రోజు వరకు కనీసం ఒక రైతుకు ఒక చెనక్కాయ మూట కూడా దొరకని పరిస్థితికి ఈరోజు ప్రభుత్వం తీసుకుపోయింది, కూటమి ప్రభుత్వం తీసుకుపోయింది. ఇలాంటివన్నీ చూస్తా పోతే ప్రజలకు ప్రతి ఒక్కరికి ఈరోజు ఇంతకు ముందే ఒక ఇంటి దగ్గరికి వెళ్ళి, అమ్మ మీకు ఎట్లుంది, ఏ ప్రభుత్వం బాగుంది, జగనన్న ప్రభుత్వమే బాగుంది, ప్రతి ఒక్కటి ఇంటికి వచ్చి తెచ్చి ఇచ్చేవాళ్ళు, వాలంటీర్లు వచ్చేవాళ్ళు, సెక్రటరీస్ వచ్చి మమ్మల్ని విచారించేవాళ్ళు. కానీ ఈ రోజు పరిస్థితి మమ్మల్ని పట్టించుకునే దిక్కే లేదు ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ ప్రతి ఒక్కటి ప్రజలు గమనిస్తున్నారు. వీటన్నిటి మీద కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే తొలి అడుగును ముందుకు పెట్టారు. కానీ ప్రతి ఒక్కరూ ఎవరైతే గతంలో జగనన్న ప్రభుత్వంలో బెనిఫిషరీస్ తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు క్వశ్చన్ చేయండి, మీకు ఏమైతే జగనన్న ప్రభుత్వంలో ఇచ్చారు, ఈరోజు మీరు ఇచ్చిన హామీలు ఏమైతే ఇవ్వలేదు అనేది కూడా మీరు అడిగే రైట్ మీకుంది. కాబట్టి అడిగి ప్రభుత్వం యొక్క ఏ ప్రభుత్వం బాగుందనేది కూడా మీరు అందరూ ఈరోజు గుర్తించాలని కూడా కోరుతున్నాం. దీన్ని ఇదే విధంగా ప్రతి ఒక్కరు గుర్తించి మనం జగనన్న ప్రభుత్వంలోనే మనకి మీకు సంక్షేమం బాగుంది అనేది ఆలోచన ప్రతి ఒక్కరిలోనూ ఉంది. కాబట్టి రాబోయే మన లోకల్ బాడీ ఎలక్షన్స్ కావచ్చు, జగన్ నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్ కావచ్చు, మనమందరూ మూకుమ్మడిగా మన జగనన్నని గెలిపించుకుంటేనే మరింత సంక్షేమంతో ముందుకు పోతామని కూడా ప్రజలందరూ గుర్తించాలి.